Srikalahasti తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఇటీవల ప్రభుత్వ డికేటీ భూములను అక్రమంగా ఆన్లైన్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ అభియోగాలతోనే ఏసీబీ అధికారులు దాడులు చేసినట్లుగా తెలుస్తోంది. దాడుల్లో ఇరవై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ సర్వేయర్ పురుషోత్తం ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. దీంతో సెలవుల్లో తహసీల్దార్ను సైతం పిలిపించి ఏసీబీ అధికారులు విచారణ చేస్తున్నారు. Srikalahasti తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఇటీవల ప్రభుత్వ డికేటీ భూములను అక్రమంగా ఆన్లైన్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. Ravivarma.
ఎస్ శ్రీదేవి, శ్రీకాళహస్తి మండలం అలాగే శ్రీహా శ్రీకాళహస్తి నియోజకవర్గం, సత్యవేడు నియోజకవర్గాల్లో ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనంతగా భూ విలువలు పెరిగాయి. ప్రధానంగా ఇండస్ట్రియల్ కారిడార్ ఏరియా కావడంతోనే భూమి విలువ పెరిగింది. దీనిని ఆసరాగా చేసుకున్నటువంటి కొంతమంది రెవెన్యూ అధికారులు వీటిలో ఉన్నటువంటి సర్వే నంబర్లు మార్చి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఆ వ్యక్తిగత పట్టాలు సృష్టించి అమ్ముకున్నటువంటి ఘటనలు కూడా ఏర్పేడు మండలంలో చోటు చేసుకున్నాయి. అయితే ఇటీవల నేపథ్యంలో ఎప్పుడూ లేనంతగా లింగమనాయుడుపల్లె చెందినటువంటి శ్రీనివాసులు అనే అతను అత తన ల్యాండ్ అతనికి చెందినటువంటి స్థలాన్ని పేరు మార్చేసుకున్నారు, సర్వే నంబర్ నంబర్లన్నీ కూడా మార్చేస్తున్నారని చెప్పేసి సర్వే చేయాలని చెప్పేసి గత రెండు నెలల నుంచి ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నారు తిరుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వానికి చలానా కూడా కట్టి సర్వే చేయాలని చెప్పేసి పేర్కొన్నారు. అయితే అధికారులు మాత్రం స్పందించకుండా ఉండడంతో సర్వేరు సర్వే చేయాలంటే తనకు ఇరవై ఐదు వేలు వ్యక్తిగతంగా ఇవ్వాలని చెప్పేసి పదే పదే ఆ శ్రీనివాసులను ఒత్తిడి తెచ్చారు. ఆ మేరకు ఇతను ఏసీబీ అధికారులను సంప్రదించారు. ఏసీబీ అధికారులు ముందస్తు ప్లాన్ ప్రకారం ఇరవై ఐదు వేలు లంచం ఇస్తుండగా పట్టుకున్నటువంటి ఘటన ఇవాళ చోటు చేసుకుంది. ప్రధానంగా సర్వే ప్రభుత్వ చలానా కట్టిన పిదప సర్వే చేయాల్సిన బాధ్యత సర్వేర్ది, అలాగే ఎంఆర్ఓ అధికారులది. అయితే ఎందుకు వ్యక్తిగతంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తా ఉందని చెప్పేసి ఏసీబీ అధికారులు అయితే ప్రశ్నిస్తున్నారు. అతన్ని అదుపులోకి, పురుషోత్తం అనే సర్వేని అదుపులోకి తీసుకుని అయితే విచారిస్తున్నారు. ఎంఆర్ఓ సెలవు పైన ఉన్నా కూడా అతన్ని పిలిపించి విచారణ సాగిస్తున్నారు. Sridevi.
Right Ravivarma, thank you.